Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇప్పుడు ఒక పొలిటికల్ యాడ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇది పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఒక యాడు. ఇందులో ఎరగదీసేశారని కూడా pawan kalyan అనేసి కూడా చాలామంది అభిమానులు కావచ్చు, రాజకీయ వర్గాల్లో చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఇంతటికి ఏంటి ఏమని తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక ఏపీ ఎన్నికలు సమీపిస్తున్నాయి, అవన్నీ మనందరికీ తెలిసిందే. అన్ని పార్టీలు కూడా ప్రచార పర్వంలో దిగి ఉన్నాయి కాబట్టి ప్రజల్లో బలంగా వెళ్లేందుకు రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్స్ కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. టీవీ ఛానల్స్లో లేదా సోషల్ మీడియాలో సైతం ప్రకటనలు వస్తూనే ఉన్నాయి. ఇటువంటి క్రమంలో Janasena party social media share చేసినటువంటి ఒక పొలిటికల్ యాడ్ ఏదైతే ఉందో ఇప్పుడు అది సంచలనం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. విపరీతంగా అది వైరల్ అవుతుంది కూడా. ఇటు ఫ్యాన్స్గా అంటే ఫ్యాన్ గాలికి కొట్టుకుపోతున్నటువంటి ఏపీ భవిష్యత్తును గాడిలో పెట్టేటువంటి బాధ్యత గాజు గ్లాసు తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ యాడ్ ద్వారా అంటే ఈ యొక్క యాప్ ద్వారా కావచ్చు, ఈ యొక్క యాడ్ ద్వారా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. గతంలో జగన్ చాలా రకాల హామీలు ఇచ్చాడు. అంటే వన్ ఛాన్స్ అంటూ కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేశాడు. ఇప్పుడు అదే విషయాన్ని ఆ వీడియోలో చూపిస్తూ ఒక్క అవకాశం ఇవ్వాలంటే జగన్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే జగన్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను మీకు అభివృద్ధి చేసి చూపిస్తాను, సంక్షేమం చేస్తాను, మీకు మంచి బంగారు భవిష్యత్తుని ఇస్తాననేసి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అక్కడ ఆ మాటలతో వీడియో అయితే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఫ్యాన్ గుర్తు ఉన్నటువంటి వైసీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిందనేసి ఇక సింబాలిక్గా తెలిసేలాగా కూడా ఫ్యాన్స్ వచ్చి ఆన్ అవుతుంది. ఈ యాడ్లో కనుక మనం చూసినట్లయితే ఫ్యాన్ గాలికి టేబుల్ మీద ఉన్నటువంటి పేపర్లు ఒక్కొక్కటిగా ఎగిరిపోతూ ఉంటాయి. అమరావతి, ఇసుక పాలసీ, అలాగే రాష్ట్ర అభివృద్ధి, ఇలా పేపర్లన్నీ కూడా రాసి ఉంటుంది దానిపైన. ఇక వైసీపీ పాలనలో ఈ అంశాలన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధి చాలా దారుణంగా దెబ్బతింది అనే చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే కనిపించి కనిపించకుండా ఉండేటువంటి pawan kalyan ఒక గదిలో ఎంటర్ అవుతాడు. అంటే స్విచ్ ఆన్ ఆఫ్ చేసి ఇక్కడ చేయంగానే చెల్లా చెదురుగా పడి ఉన్నటువంటి పేపర్లను ఒక్కొక్కటిగా తీసి టేబుల్ మీద సర్దుతూ ఉంటాడు. ఆ పైన పేపర్ల మీద గాజు గ్లాసును కూడా ఉంచుతారు. అంటే ఇక్కడ వైఎస్ జగన్ను అధికారంలో నుంచి దూరం చేసి రాష్ట్ర అభివృద్ధిని తాము చక్కదిద్దుతామనేసి ఒక విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. ఆ ప్రయత్నం అయితే ఈ యాడ్లో చేశారని చెప్పుకోవచ్చు. అలాగే టేబుల్ మీద ఉన్నటువంటి janasena గుర్తు అయినటువంటి గాజు గ్లాసుతో పాటుగా tdp సైకిలు, bjp ఆ కమలం గుర్తులు కూడా ఉండేలాగా జాగ్రత్త తీసుకున్నారు. ఒకే వీడియోలో అంటే ఇక ఈ వీడియోలో కనుక చూసినట్లయితే వీడియో చివరిలో కూడా సీఎం కుర్చీని పట్టుకొని పవన్ పక్కన నిలబడి ఉంటారు. అంటే సీఎం సీట్ అనేది ఎవరు కూర్చుంటారో తాను అండగా నిలబడతాననేసి ఒక అర్థాన్ని చెప్పేలాగా కూడా pawan kalyan చెప్పే ప్రయత్నం అయితే చేశారు ఈ యాడ్లో. చివరిలో పొత్తు గెలవాలి, ప్రభుత్వం మారాలి అనే ఒక నినాదంతో మోడీ, pawan kalyan, చంద్రబాబు ఫోటోలను కనిపించే విధంగా కూడా చూపించారు. ప్రస్తుతం ఈ యాడ్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో అయితే దుమ్ము రేపేస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో pawan kalyan స్నేహితులు కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏవై అంటే ఇక్కడ pawan kalyan సన్నిహితుడుగా ఉన్నటువంటి వాళ్ళు స్నేహితులు కావచ్చు. ముఖ్యంగా ఈ సన్నిహితుల్లో ముఖ్యంగా ఉన్న దేవుడు అంటే మాటల మాంత్రికుడు అయినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాసు ఈ యాడ్ను కూడా దర్శకత్వం వహించినట్టుగా ఒక ప్రచారం అయితే సాగుతుంది. ఈ యాడ్లో ఉన్నటువంటి ఇంత అర్థాన్ని చెప్పకనే చూపించినటువంటి విధానం చాలా చక్కగా ఉంది. నేను చెప్పింది కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక pawan kalyan గారి అభిమానులు లేదా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి అభిమానులు అయితే వీళ్ళకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా rajahamsa tv channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి వారిపైన మీకు ఎంత అభిమానం ఉందో కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి మీ మీ యొక్క అభిమా అభిమానాన్ని అయితే తెలియచేయాలని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది rajahamsa tv.